అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు మరి ఫలితాల విషయం పక్కన పెట్టినట్టయితే ఎన్నికల సరళి, ఎన్నికల పోటీ, పోలింగ్ శాతమే ఒక కొత్త చరిత్రను సృష్టిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. గణాంకాలు కూడా స్పష్టంగా చెప్తున్నాయి. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా మునుపెన్నడూ జరగనంటి విధంగా దాదాపు తొంభై శాతం, తక్కువలో తక్కువ అరవై మూడు శాతం, అంటే ఓవరాల్గా తొంభై శాతం ఓట్లు నాలుగు కోట్ల జనాభా ఉన్నటువంటి రాష్ట్రంలో మూడు కోట్ల ముప్పై మూడు లక్షల మంది ఓటర్లు ఏకంగా తమ ఓటు హక్కును వినియోగించుకున్నట్టు గణాంకాలు తెలుస్తున్నాయి. దీనికి సంకేతం రికార్డులు, చరిత్రలు పక్కన పెట్టినట్టయితే సహజంగానే రాజకీయ పార్టీలు తమ తమకు అనుకూలంగా విశ్లేషణలు మొదలుపెట్టేశారు. జనసేన, టీడీపీ కూటమి ఓట్ల శాతం ఎప్పుడు పెరిగినా అది ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటే, అది ప్రతిపక్షాలకే దక్కుతుందా క్రెడిట్ అన్నది వాళ్ళది వాదన. మరి సేమ్ టైంలో పాజిటివ్ ఓటును కూడా ycp అట్లే విశ్లేషిస్తుంది. ఒకటి మాత్రం అందరూ గమనించిన విషయమే, ఒక హైదరాబాద్ అనే కాదు, చుట్టుపక్కల రాష్ట్రాలే కాదు, దేశ విదేశాల నుంచి కూడా ఇరు పార్టీల వాళ్ళు ఇటు ప్రతిపక్షం కానీ అటు పాలకపక్షం కానీ పోటాపోటీగా ఏ ఒక్క ఓటర్ని వదిలిపెట్టకుండా తమ స్వంత ఊర్లకు పిలిపించి పోలింగ్ బూత్లకు తీసుకొచ్చి ఓట్లు వేయించినట్టు చాలా స్పష్టంగా తెలుస్తుంది. మరి ఇది ఈ పోటాపోటీ గణాంకాలు ఇరు వర్గాలకు వర్తిస్తాయి కాబట్టి ఒక ఒక రేంజ్లో ఎవరు ఊహించినటువంటి స్థాయిలో ఓటింగ్ జరిగింది. తొంభై శాతం అని అంటే మరి ఆషామాషి విషయం కాదు. అయితే పెరిగిన ఓటింగ్ పర్సంటేజ్ ఎవరికి అనుకూలమన్న దానిపైన ఎవరి వాదనలు వాళ్ళవే. ఒకటైతే చెప్పుకోదగ్గ పరిణామం ఏంటంటే ఓటర్లలో వచ్చినటువంటి చైతన్యం ఇది ముందు ముందు కూడా కొనసాగాలి. కొనసాగి ప్రజాస్వామ్యానికి మూల ప్రక్రియ అయినటువంటి ఈ ఓటింగ్ ప్రాసెస్ను ఒక ఒక ఈ చైతన్యం ఏదైతే రాజకీయ పార్టీలు మొదలుపెట్టినప్పుడు కూడా సామాన్య ఓటర్ల వరకు చేరి ఇది ఇలాగే ముందు ముందు కంటిన్యూ అవుతే మరింత మంచిది ప్రజాస్వామ్యానికి. అయితే ఇందులో మరి పాలక ప్రతిపక్షాల మధ్యలో ఉన్నటువంటి వాదన ఎవరికి అనుకూలంగా తేలుతుంది, ఎవరిది నిజం కాబోతుంది, ఏది నిజం తేలాలంటే జూన్ నాలుగు వరకు వెయిట్ చేయాల్సిందే. వీళ్ళ లెక్కలు వీళ్ళవి, వాళ్ళ లెక్కలు వాళ్ళవి, ఎవరి లెక్కలు సరైందో వెయిట్ చేద్దాం. ధన్యవాదాలు.